హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Mahavi vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ముందు వీడియోకి కంటిన్యూషన్ vlog ఉండబోతుంది. ముందు వీడియోలో మేము చెన్నై నుంచి నిడదవోలు రావడం, అక్కడి నుంచి వెడ్డింగ్కి అటెండ్ అవ్వడము, అక్కడ మా రిలేటివ్స్ అందరినీ కలవడం, మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక నా ఛానల్లో ఉంటుంది, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే చెక్అవుట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి రాజమండ్రి నుంచి నిడదవోలు రిటర్న్ అవుతున్నాము. పెళ్ళైన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి పడుకోవడం, రిలాక్స్ అవ్వడం ఇదే సరిపోయింది. నెక్స్ట్ డే అంతా కూడా ఇంకేం షూట్ చేయలేదు నేను. యాక్చువల్లీ నెక్స్ట్ డే నేను నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను. ఇంకా ఈ vlog తీస్తూ ఉంటే దాంతో మాట్లాడడం అనేది సరిగ్గా కుదరదని చెప్పేసి ఇంకా అక్కడ అసలు వీడియో లాంటిది ఏం తీసుకోలేదు. హ్యాపీగా వెళ్ళి ఫ్రెండ్తో మాట్లాడి అలా రిలాక్స్ అయ్యి ఇంకా ఇప్పుడు సాయంత్రం అయిన తర్వాత 5:30 ఆ టైంకి మేము రిటర్న్ అవ్వడం స్టార్ట్ చేసాము. దారిలోనే చీకటి పడిపోయింది. చలికాలం అవడం వల్ల చాలా చల్లగా ఉంది. ఇంకా దారి అంతా కూడా పురుగులు అనమాట, చిన్న చిన్న పురుగులు, ఫ్లైస్ ఉంటాయి కదా, అలా కళ్ళకి అడ్డుకు పడిపోవడం అలా జరిగింది. కానీ ఏదైతే మొత్తానికి 7, 7:30 కల్లా మేము నిడదవోలు రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ పెట్టారు, మొన్న సుబ్రహ్మణ్య షష్ఠికి పెట్టారు. సుబ్రహ్మణ్య షష్ఠికి ఊర్లో ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో తెలుసు కదా. సో అప్పుడు పెట్టిన ఎగ్జిబిషన్ మా ఇంటికి చాలా దగ్గరలో పెట్టారు. అండ్ ముందు అక్కడికి వెళ్దామని ప్లాన్ ఉంది, కానీ ముందు టిఫిన్ తినేద్దామని చెప్పి ఇంక ముందు ఇంటికి వచ్చేసాము. మా అత్తయ్య మేము వచ్చేసరికి ఇడ్లీలు వేసి పెట్టింది. సాటర్డే నైట్ మేము టిఫిన్ తింటాము. సో ఇంకా ఇడ్లీలు అనేసరికి నేనైతే ఇంకా బయట చేద్దామన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ చెన్నైలో రవ్వ ఇడ్లీ దొరకదు కదా, పిండి ఇడ్లీ దొరుకుతుంది. అస్సలు తినబుద్ధి అయ్యదు నాకైతే. నాకు ఆ రవ్వ ఇడ్లీ, మన రవ్వ ఇడ్లీ అంటేనే ఇష్టం నాకు. సో నేను అందుకే ఇంకా ఇడ్లీ అనగానే ఓకే హ్యాపీ అని చెప్పి మేమిద్దరం హ్యాపీగా తినేసాము. మా బావకి ఆ రవ్వ ఇడ్లీ తినగానే చాలా బలం వచ్చేసిందంట, అదే చెప్తున్నాడు. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత మేమైతే ఎగ్జిబిషన్కి వచ్చేసాము. ఆ నెక్స్ట్ డేనే లాస్ట్ డే అంట, ఇంక ఎగ్జిబిషన్ కూడా తీసేస్తున్నారు. లక్కీగా ముందు రోజు వెళ్ళాము మేము. సో ఇంకా ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. ఇది మా ఇంటికి చాలా దగ్గర, ఆల్మోస్ట్ ఇంకా రోడ్ క్రాస్ చేస్తే, మా ఇంటి నుంచి రోడ్ క్రాస్ చేస్తే ఎగ్జిబిషన్ అనమాట. అంత దగ్గరగా పెట్టారు ఈసారి. మీలో ఎంతమందికి ఇంకా ఎగ్జిబిషన్స్కి వెళ్ళడం, తిరగడం, చూడడం ఇష్టం? ఇంకా పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఏం వెళ్తాంలే అని చెప్పి మానేస్తారా? నేనైతే నాకు వెళ్ళడమే ఇష్టం. జస్ట్ ఏం ఎక్కను, జైంట్ వీల్ కానీ ఇలాంటివి ఏం ఎక్కను, కానీ జస్ట్ వెళ్ళి చూసి తిరిగేసి రావడం అయితే నాకు ఇష్టం. కాలేజ్ డేస్లో అయితే జైంట్ వీల్, బ్రేక్ డ్యాన్స్, ఇంకొకటి ఏంటది కొలంబస్, ఇవన్నీ కూడా చక్కగా మా ఫ్రెండ్స్తో కానీ మా ఫ్యామిలీతో కానీ వెళ్ళినప్పుడు ఎక్కేదాన్ని. నాకు చాలా ఇష్టం అలా ఎక్కడం. కానీ ఇప్పుడు ఇంకా ఎందుకో ఆ ఇంట్రెస్ట్ పోయింది. అందుకే ఒకసారి వెళ్ళాలా చూసి వచ్చేద్దామని చెప్పి లాస్ట్ 2-3 టైమ్స్ నుంచి కూడా ఎగ్జిబిషన్స్కి వెళ్తున్నాం. కానీ జస్ట్ అలా ఒకసారి తిరిగేసి అదొక సంతోషం. ఎగ్జిబిషన్ అంటే ఏదొక సరదా, చిన్నప్పటి నుంచి కూడా ఆ సరదా అలా ఉండిపోయింది. లాస్ట్ టైం మా ఊర్లో ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు కింగ్ కాంగ్ థీమ్ పెట్టారు. పెద్ద కింగ్ కాంగ్ని పెట్టి ఆ థీమ్ పెట్టారు ఎగ్జిబిషన్. ఈసారి అయితే లండన్ బ్రిడ్జ్ థీమ్ అంట.
ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పెడుతూ ఉంటారు కదా, తాజ్మహల్ థీమ్ అని, ఇవన్నీ బాగా ఈ మధ్య ట్రెండ్ అవుతున్నాయి. సో ఈసారి అయితే లండన్ బ్రిడ్జ్ పెట్టారు. మా బావ నేను ఒకే ఒక్క మాట అన్నాను, నువ్వు వీడియోస్ తీయడం నేర్చుకోవాలి, నాకు ఇంకా మంచి మంచిగా వీడియోస్ తీయాలి అని ఒక్క మాట అన్నందుకు చూడు ఇంకా నా టాలెంట్ అంతా చూపిస్తానని చెప్పి నువ్వు అలా నడు ఇలా నడు వీడియో తీస్తానని చెప్పి నాకు డైరెక్షన్ చేశాడు అనమాట. సో ఈ టాలెంట్ అంతా మా బావదే, ఇక్కడ కనిపిస్తుంది అంతా కూడా మా బావ డైరెక్షన్లో జరిగింది, ఇది నాకు అస్సలు సంబంధం లేదు. నేనేమో పక్కా జనాలందరూ చూస్తున్నారు విచిత్రంగా వద్దు అంటే మా బావ ఏం లేదు లేదు పర్లేదు అని అంటాడు. నాకు నార్మల్గా కూడా నేను vlog షూట్ చేసేటప్పుడు కూడా ఎవరైనా జనాలు ఉంటే అసలు ఫోన్ తీయను, ఏమో నాకు అదొక రకంగా ఎంబారసింగ్గా అనిపిస్తుంది. కాంటెంట్ క్రియేటర్కి ఉండకూడని ఒక బ్యాడ్ క్వాలిటీ అనమాట జనాల మధ్యలో వీడియో తీయకపోవడం, అది నాకు ఉంది. మా అన్నయ్య మాత్రం బాగా తీసుకుంటాడు వీడియోస్, మా అన్నయ్య మా అమ్మ ఎప్పుడు అదే తిడుతూ ఉంటారు నన్ను. సో అది ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది, మంచి మంచి ఫొటోస్ పెట్టారు. ఎలాగో అందరూ వచ్చి ఫొటోస్ దిగుతారు కదా అని చెప్పి ఇంకా మంచి మంచి ఫొటోస్ పెట్టారు, మేము కూడా ఫొటోస్ దిగాము. అండ్ అందులో ఇంకా 8 వండర్స్ కూడా పెట్టారు. ఇంకా ఎగ్జిబిషన్ అనగానే మెయిన్గా ఈ జెయింట్ వీల్, కొలంబస్ ఇవైనా ఎక్కుతాము, లేదంటే ఈ షాపింగ్ అయినా చేస్తాం కదా. సో నేనైతే నార్మల్గా ఎగ్జిబిషన్లో షాపింగ్ చేసే అంత పర్సన్ కాదు, ఎందుకంటే బయట కన్నా ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది ఇక్కడ కాస్ట్ అదిని. కానీ ఈసారి ఎందుకో చేయాలనిపించింది, ఊరికే జస్ట్ అలా చూద్దాము, ఏమన్నా కొనుక్కోవాలనిపిస్తే కొనుక్కుందాం, లేకపోతే లేదని చెప్పి జస్ట్ అలా లోపలికి వెళ్ళాను. ఇంకా వెళ్ళిన తర్వాత ఆబ్వియస్గా ఏదో ఒకటి దాని మీద చేస్తాం, కొంటాం కదా. సో అలానే నేను కూడా అలా చూస్తున్నాను అసలు ఏం పెట్టారు ఏంటి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయని. అన్నీ ఎక్కడో చూసినట్టే, ఇది ఎక్కడో చూసాం కదా అన్నట్టే ఉన్నాయి. ఈ మధ్య ఆన్లైన్ వెబ్సైట్స్ ఎక్కువైపోయాయి కదా, మీషో కానీ ఇలా అన్నీ ఎక్కువైపోయాయి కదా. సో అన్నీ ఎక్కడో చూసాం అన్నట్టు అనిపించాయి. చెప్తే కొంచెం కామెడీగా ఉంటుంది కానీ RRR మూవీలో ఎన్టీఆర్ గారు బ్యాంగిల్ చేస్తారు కదా, సో ఆ బ్యాంగిల్ చూసినప్పటి నుంచి నాకు అలాంటి ఒక బ్యాంగిల్ కొనుక్కోవాలని అనిపించేది అనమాట. ఇక్కడ ఈ బ్యాంగిల్స్ చూడగానే ఇది అలాంటి బ్యాంగిలో కాదో నాకు తెలియదు, కానీ చూడగానే అలానే అనిపించి ఇంకొకటి తీసుకుందామని అనుకున్నాను. సేమ్ అలా ఎల్లో కలర్లోనే తీసుకున్నాను.
రింగు చూడు ఎలాగుంది.
అమ్మ అక్కడ పొడలే వింటారు ఒకసారి. అవి 100, అవి 40, 50.
ఇగో చూడు.
50 రూపాయలు, 50 రూపాయలు.
సో నేను తీసుకున్నవైతే ఇవి, వీటితో పాటు ఇంకా రబ్బర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నాను. మా అత్త కోసం కూడా ఇంకా రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఎందుకంటే మా అత్తయ్య క్లిప్ పెట్టుకుని ఉండడం అనేది నేను చాలా తక్కువ సార్లు చూశాను, ఎక్కువగా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఇంకా అందుకని చెప్పేసి ఒక 2-3 రబ్బర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నాను.
ఈ మధ్య ఎప్పుడు ఎగ్జిబిషన్స్కి వెళ్ళినా మా బావ ఇలా గేమ్స్ ఆడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. అనవసరంగా డబ్బులు వేస్ట్ అవుతాయి పోతాయి అని చెప్పినా కూడా సరే ఒకసారి ట్రై చేద్దాం, పోతే పోయిందిలే ఏదో సరదాగా ట్రై చేద్దాం అని చెప్పి ట్రై చేస్తాడు. అవంత దూరం దూరంగా ఉంటే ఎక్కడ పడతాయి, పడవు, ఆ స్పేస్లోనే పడిపోతుంది ఆ రింగ్. కానీ మేము లాస్ట్ టైం మహాబలిపురం వెళ్ళినప్పుడు అయితే సేమ్ గేమ్ ఆడినప్పుడు 2 బొమ్మలు వచ్చాయి. ఆ వీడియోలో మీకు చూపించాను. ఆ వీడియో కూడా ఇంకా ఎవరైనా చూడకపోతే కనుక చూడండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, లేదంటే నా ఛానల్లో చెక్అవుట్ చేయండి ఉంటుంది. అలా మొత్తానికి మా బావ 3 రింగ్స్ సక్సెస్ఫుల్గా వేస్ట్ చేసిన తర్వాత ఆ బాధ్యత నాకు ఇచ్చాడు, నన్ను ట్రై చేయమన్నాడు. నాకు తెలుసు అసలు నా వల్ల కూడా కాదు అదని. సో నేను కూడా మిగతా 2 రింగ్స్ వేస్ట్ చేశాను. మొత్తానికి 5 రింగ్స్ అలా వేస్ట్ అయిపోయాయి. ఎగ్జిబిషన్ అంటేనే ఇంకా పిల్లల సరదా కదా, సో ఇంక వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ రోజు ఏంటో ఎగ్జిబిషన్లో అంతగా జనాలు ఏం లేరు, అండ్ లాస్ట్ డే వల్లనో లేకపోతే ఏంటో తెలియదు కానీ మొత్తానికి జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇదే రాజమండ్రిలో అయితే ఎగ్జిబిషన్ ఫుల్గా ఉండి మంచిగా కళకళలాడుతూ ఉండేది. నాకు పర్సనల్గా ఎగ్జిబిషన్లో ఏదైనా ఇష్టం అని అంటే మాత్రం ఈ మిక్కీ మౌస్. చిన్నప్పటి నుంచి కూడా అసలు ఎగ్జిబిషన్కి వెళ్తే కన్ఫామ్గా ఇది ఎక్కకుండా అయితే అసలు బయటికి రాను. మిగతా ఏది ఎలా ఉన్నా ఈ మిక్కీ మౌస్ అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ కూడా ఆ మిక్కీ మౌస్ నా దూరం నుంచి చూస్తూ ఉంటాను. చిన్నపిల్లలకి పెట్టినట్టు పెద్దవాళ్ళకి కూడా పెట్టుకుంటే బాగుండు అని. ఇంకా ఈ giant wheel, break dance, Columbus అసలు ఇవన్నీ నాకు భలే ఇష్టం. చిన్నప్పుడైతే అన్నీ చూస్తూ దూరం నుంచి చూస్తూ ఉండడమే. అసలు బాబోయ్ ఇది ఎలా ఎక్కుతారు, ఎవరైనా ఎక్కుతారా అని చాలా భయపడిపోయి ఉండేవాళ్ళం. అలా స్లో స్లోగా మా అన్నయ్య అనుకుంటే నాకు అలవాటు చేశాడు. ఫస్ట్ జైంట్ వీల్ ఎక్కాను నేను, ఇంకప్పటి నుంచి వాటి మీద కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. ఈ మూడిట్లో కూడా నాకు బాగా బ్రేక్ డ్యాన్స్ అనేది బాగా నచ్చుతుంది. అలా ఎగ్జిబిషన్లో సరదాగా తిరిగేస్తుంటే ఈ చిన్న కుక్కపిల్ల అయితే కనిపించింది. పాపం దీనికి చాలా చలిగా ఉన్నట్టుంది, చాలా చలికి షివర్ అయిపోతుంది. సో ఇంకా అలా ఎగ్జిబిషన్లో తిరిగేసి కాసేపు ఫుడ్ అయితే ఏం తినలేదు. ఈ మధ్య బయట ఫుడ్ అయితే చాలా అవాయిడ్ చేసాము. సో ఇంక ఎగ్జిబిషన్లో కూడా అసలు ఏం తినలేదు, ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అలా బయటకు వచ్చి చూస్తే ఎంత చల్లగా ఉంది, క్లైమేట్ కూడా భలే ఉంది. అసలు సన్ కూడా అప్పుడప్పుడే వస్తున్నాడు, ఇంకా రాలేదు. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే మేము కోట సత్యం తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది నిడదవోలులో కోట సత్యం తల్లి గుడి ఎంత ఫేమస్ అని. అండ్ నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఎప్పుడు ఊరొచ్చినా కన్ఫర్మ్గా అమ్మవారి గుడికి వెళ్ళడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో ఇంక అందుకని ఈరోజు సండే ఇంకా మామూలుగా అయితే గుడి చాలా బాగుంటుంది, కొంచెం సందడిగా ఉంటుంది నార్మల్ డేస్లో కన్నా. నార్మల్ డేస్లో అయితే ఎక్కువ భక్తులు వెళ్ళి దర్శనం చేసుకోవడమే కానీ అదే సండే అయితే ఎవరో ఒకరు అమ్మవారికి ఏదో ఒకటి మొక్కుకుంటారు, పోతును వేసుకుంటామని, లేదంటే కోడి ఇలా మొక్కుకుంటూ ఉంటారు. సో వాళ్ళందరూ వస్తారు ఫ్యామిలీస్తో, చాలా బాగుంటుంది ఆ రోజు గుడి. ఇంకా గుడి వచ్చేసి చాలా దగ్గర మా ఇంటి నుంచి, కిలోమీటర్స్లో చూస్తే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందా, అంతకన్నా తక్కువే ఉంటుందేమో, నాకు అంత ఐడియా లేదు కిలోమీటర్స్ వైజ్. కానీ ఈ గుడి అయితే చాలా చాలా దగ్గర అనమాట. ఇంకా ఎలాగో డిస్టెన్స్ కూడా చాలా తక్కువ కాబట్టి నేనే డ్రైవ్ చేస్తా అన్నాను. నేను కూడా డ్రైవ్ చేసి చాలా రోజులు అయిపోయిందని చెప్పి నాకు చేయాలనిపించింది. సో ఇంకా అలా గుడికి అయితే వచ్చేసాము. నేను ఇంతకుముందు ఊరు వచ్చినప్పుడు వీడియో పెట్టాను, అప్పుడు కూడా, అప్పుడు మీరు ఆ వీడియో చూసుంటే కనుక అప్పుడు కూడా మేము అమ్మవారి గుడికి వచ్చాము. అప్పుడు ఇంకా పెయింటింగ్స్ వేస్తున్నారు, గుడి అంతా గోపురం అంతా క్లోజ్ చేసేసి పెట్టారు పెయింటింగ్స్ వేయడం వల్ల. కానీ ఇప్పుడైతే మంచిగా పెయింటింగ్స్ వేస్తారు, ఎంత బాగుందో అసలు చూడడానికి, చాలా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఒక టైంలో సంబరంలాగా చేస్తారు, చాలా గ్రాండ్గా చేస్తారు, ఫైర్ వర్క్స్ కాల్చుతారు, ఇంకా గుడి అంతా పువ్వులతో నింపేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. మేబీ దానికోసమే చేసినట్టున్నారు. అండ్ అది అయిపోయింది కూడా, ఎందుకంటే లోపల ఆ డెకరేషన్, పువ్వుల డెకరేషన్ అది కూడా అలానే ఉంచేశారు. సో ఆ డెకరేషన్ చూసి నాకు అనిపించింది మేబీ అయిపోయిందేమో, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఆ సంబరం జరిగినప్పుడు నేను ఉన్నాను అక్కడ, అప్పుడు కూడా సేమ్ ఇలానే మంచిగా డెకరేట్ చేశారు, లైటింగ్స్ కానీ అవన్నీ కూడా ఒక వారం రోజులు అలాగే ఉంచేశారు. సో ఆ డెకరేషన్ అది చూసి నాకు అనిపించింది మేబీ అయిపోయిందేమో అని చెప్పి. నిజంగా అప్పుడు ఉండుంటే కనుక భలే ఉంటుంది, నేను మీ అందరికీ చూపించేదాన్ని. చాలా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళడానికి టికెట్ తీసుకుంటున్నాము. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. అలా గడప బయట నుంచి చూపిస్తారు అమ్మవారిని, కానీ అక్కడ నుంచి కూడా చాలా క్లియర్గా కనిపిస్తారు. లోపలికి వెళ్ళాలి అనుకుంటే కనుక లోపలికి కూడా వెళ్ళొచ్చు. పర్ పర్సన్ 20 రూపీస్ ఉంటుంది టికెట్. సో మేమైతే ఈరోజు లోపలికి వెళ్దామని చెప్పి టికెట్ తీసుకున్నాము. దర్శనం అయిపోయింది.
బావా బుద్ధిమంతుడిలా కూర్చున్నావేంటి?
సో ఇందాక చెప్పాను కదా, సండే వస్తే ఎవరో ఒకరు మొక్కుకుంటారు, వాళ్ళు వస్తారని చెప్పి. సో ఇక్కడ అలా వాళ్ళు చూడండి వండుకుంటున్నారు. నార్మల్గా అయితే ఈ ప్లేస్ అంతా ఫుల్గా నిండిపోద్ది అనమాట. చాలా చాలా బాగుంటుంది అసలు జనాలతో. కోవిడ్ వచ్చిన తర్వాత చాలామంది గుడికి వచ్చి అమ్మవారికి కోడిని కానీ మేకని కానీ చూపించి దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళి అక్కడ వండుకుని తింటున్నారు. అలా అయిపోయింది కోవిడ్ తర్వాత సిచ్యువేషన్. నార్మల్గా అయితే అసలు గుడి అంతా ఆదివారం వస్తే ఫుల్ జనాలతో నిండిపోద్ది. చాలా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ మొత్తం అందరూ వస్తారు, ఇంకా చుట్టాలందరినీ కూడా వేసుకొస్తారు. అక్కడ రూమ్స్ ఉంటాయి, అక్కడే వండుకొని తినడం చాలా చాలా బాగుంటుంది. అసలు కోవిడ్ తర్వాత ఈ గుళ్ళో ఏదైనా మిస్ అయింది అంటే అది ఒకటే మిస్ అయిపోయింది. ఇంకా నార్మల్గా భక్తులు రావడం అయితే అసలు తగ్గేదే లేదు, ఎప్పుడూ వస్తూనే ఉంటారు గుడికి. ఇంకా తర్వాత పక్కనే బాబా గుడి ఉంటుంది. ఎప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళినా కన్ఫర్మ్గా బాబా గుడికి వెళ్ళి వస్తూ ఉంటాము. సో ఇంకా అలాగా బాబా గారి దగ్గరకు కూడా వచ్చాము.
ఇంక ఇవన్నీ మేము చూసుకొని ఇంటికి వచ్చేసరికి అయితే మా అత్తయ్య మా కోసం చేపల పులుసు చేసి రెడీగా పెట్టింది. వేడి వేడి చేపల పులుసు తింటుంటే ఎంత బాగుందంటే, చెన్నైలో దొరకక కాదు, చెన్నైలో సముద్రం చేపలు ఉంటాయి కాబట్టి అవి తిని తిని బాగుంటుంది, టేస్ట్ అది బాగానే ఉంటుంది. కానీ అవి తిని ఇప్పుడు ఈ గోదావరి చేప తినేసరికి అసలు ఎంత బాగా అనిపించింది అంటే డిఫరెన్స్ చాలా క్లియర్గా తెలిసింది. ఎంతైనా గోదావరి చేప గోదావరి చేపే, సముద్రం చేప సముద్రం చేపే, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అలా హ్యాపీగా ఫిష్ లాగించేసి తర్వాత నేను కిందకు వచ్చాను. నేను ఇంతకుముందు చెప్పాను కదా మా వస్తువులన్నీ కింద ఉంటాయని. సో నా బ్యాంగిల్స్ అన్నీ కూడా కిందే ఉన్నాయి. ఈ హోల్డర్ ఏదైతే ఉందో అది మా బావ మీషోలో ఆర్డర్ చేశాడు నా కోసము, బ్యాంగిల్స్ అవి పెట్టుకుంటానని. ఇది దేనికైతే డిస్మాండిల్ చేసేయచ్చు, మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు. ఇది నేను మొత్తం అన్ని తీసేసి డిస్మాండిల్ చేసేసి చెన్నై తీసుకెళ్దామని అనుకుంటున్నాను. అక్కడ నా బ్యాంగిల్స్ ఎలా పెడితే అలా ఉన్నాయి, అందులో అరేంజ్ చేసుకుందామని అనుకున్నాను. బ్యాంగిల్ స్టోరేజ్ కోసం అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. బ్యాంగిల్స్ అన్నీ ఇందులో పెట్టేసి జిప్ లాక్ చేసేస్తే ఇంకా అలా ఉంటాయని చెప్పి ఇది ఎప్పుడో తీసుకున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బ్యాంగిల్స్ ఇందులో పెట్టేయాలి అనేసి, ఇప్పుడు కుదిరింది. సో ఇంకా బ్యాంగిల్స్ అన్నీ ఇందులో పెట్టేశాను. లోపల ఉన్న హ్యాండిల్స్ అవి కూడా స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. సో మనం ట్రావెల్ చేయాలనుకున్నా లేదంటే ఇంట్లోనే జస్ట్ అలా స్టోర్ చేసుకోవాలనుకున్నా అవి డ్యామేజ్ అవ్వవు, ఇంకా అలానే ఉంటాయి. సో ఇంకా ఇది అలా యూజ్ అవుతుంది కదా అని అలా చేశాను. అండ్ ఇంతకు ముందు చూపించిన బ్యాంగిల్స్ హ్యాంగర్ కూడా బాగా యూజ్ అవుతుంది. సో అది. అండ్ తర్వాత ఆ రోజు ఈవినింగ్ 4 o'clockకే మాకు రిటర్న్ ట్రైన్ ఉంది చెన్నైకి. సో ఇక్కడ మా కోసం అయితే మా అత్త దోశలు వేస్తుంది.
వెళ్తున్నారండి, అందుకని నేను దోశలు ఇస్తున్నాను వాళ్ళకి టిఫిన్ కోసమని.
మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేనా?
ఏం channel?
Mahavi channel.
Mahavi vlogs. అది అత్త కూడా మాట్లాడుతుంది. నువ్వు ఎప్పుడు
మాట్లాడు.
మాట్లాడు.
కాదు, నువ్వు ఎప్పుడు మాట్లాడితే ఇప్పుడు ఎంత చక్కగా అసలు ఒక్క టేక్ కూడా లేకుండా అప్పటికప్పుడు మాట్లాడేసింది నువ్వు. సో అది కెమెరా ఆన్ చేసి మాట్లాడమంటే ఫస్ట్ కొంచెం ఏదో అలా షై అనిపించింది, కానీ తర్వాత మొత్తానికి మాట్లాడేసింది. తర్వాత నైట్ ట్రైన్లోకి అయితే మాకు టిఫిన్ రెడీ చేసి పెట్టింది, దోశలు వేసి పెట్టేసింది. ఇంకా నైట్ ట్రైన్లోకి ఇంకా అదే తినేసాము. నార్మల్గా అయితే రైల్వే స్టేషన్కి అసలు మా అత్తయ్య మామయ్య కూడా వస్తారు, లాస్ట్ టైం కూడా వచ్చారు, అలా ఎప్పుడు వస్తారు. కానీ ఆ రోజు కరెక్ట్గా మా మామయ్య చాలా సిక్ అయిపోయారు అనమాట, అసలు ఒంట్లో బాగాలేదు, ఇంకా అందుకనే రాలేదు. కానీ లక్కీగా మా అన్నయ్య అయితే వచ్చాడు. మా అన్నయ్య వేరే ఊరు వెళ్ళాడు, అసలు బైక్ మీద వెళ్ళాడు. ఇంకా వచ్చేటప్పుడు నిడదవోలు నుంచే రావాలి కాబట్టి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఎలాగో వద్దాం అనుకున్నాడంట. ఇంకా కరెక్ట్గా అదే టైంకి నాకు ఫోన్ చేస్తున్నా అని చెప్పాడు. సో ఇంకా కరెక్ట్గా ఒక 10 మినిట్స్ ముందు, మా ట్రైన్ టైం కన్నా ఒక 10 మినిట్స్ ముందు మా అన్నయ్య వచ్చాడు. ఎవరు లేరు బాయ్ చెప్పడానికి అనుకున్నాము, కానీ మా అన్నయ్య వచ్చాడు ఈసారి. ఇంకా కెమెరా ముందైనా మిర్రర్ ముందైనా ఎప్పుడూ హెయిర్ సెట్ చేసుకుంటూ ఉంటాడు, అదే చెప్తున్నాను అక్కడ కూడా, ఇది కన్ఫర్మ్గా వీడియోలో పెడతా అని చెప్తున్నాను. సో ఇంకా మా అన్నయ్య సెండ్ ఆఫ్ ఇచ్చేసాడు. ఇంకా మేము చెన్నై అయితే రీచ్ అయిపోయాము. చెన్నై నుంచి వచ్చేటప్పుడు ట్రైన్ అయితే ఎక్స్పీరియన్స్ ఘోరం అనమాట, జర్నీ అస్సలు బాగాలేదు. ఇక్కడ నుంచి ఇప్పుడు వెళ్తున్నది అయితే థర్డ్ ఏసీ కాబట్టి కొంచెం కంఫర్టబుల్గానే జర్నీ అయితే బాగా జరిగింది. సో అంతే అండి, వీడియోకి ఊరు బ్లాగ్స్ అయితే అయిపోయాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And line keep smiling. Bye.